సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
సాధారణ సమయంలో రాజకీయ నేతలతో అధికారుల సాన్నిహిత్యం ఎలా ఉన్నా కానీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు మాత్రం హద్దులు మీరకూడదు, లేకపోతే వేటు తప్పదు. తాజాగా ఎన్నికల ప్రచారంలో ఇలాంటి ఘటనే జరిగింది. ఎన్నికల కోడ్ ఉల్లంఘించారని ఓ మహిళా అధికారిపై ఉన్నతాధికారులు వేటు వేశారు. అసలేం జరిగిందో తెలుసా? హైదరాబాద్ bjp ఎంపీ అభ్యర్థి మాధవీలతను సైదాబాద్ ఏఎస్ఐ ఉమాదేవి ఆలింగనం చేసుకున్నారు. ఈ వీడియో కాస్త viral కావడంతో ఆమె కోడ్ ఉల్లంఘించారంటూ సిపి శ్రీనివాసరెడ్డి ఉమాదేవిని సస్పెండ్ చేశారు. ఉమాదేవి సైదాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఏఎస్ఐగా పనిచేస్తున్నారు. bjp ఎంపీ అభ్యర్థి madhavi latha bjp కార్యకర్తల ప్రచార సమయంలో ఏఎస్ఐ ఉమాదేవి బందోబస్తులో ఉన్నారు. మాధవీలత ఎన్నికల ప్రచారం చేస్తున్న సందర్భంగా ఏఎస్ఐ ఉమాదేవి మాధవీలత దగ్గరకు వెళ్లి షేక్ హ్యాండ్ ఇచ్చి హగ్ చేసుకున్నారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టడం, దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో ఏఎస్ఐ ఉమాదేవిని సిపి సస్పెండ్ చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.